Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే భాగ్యం నిజస్వరూపం తెలుసుకున్న రామరాజు ఇక తన కూతురు ద్వారా భాగ్యం నిజస్వరూపం తెలుసుకొని భాగ్యం చెంప పలగొట్టి వాళ్ళకి బుద్ధొచ్చేలా చేయబోతున్నాడు. అదెలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక భాగ్యం కుటుంబం అయితే చాలా సంతోషపడుతూ ఇక డెకరేషన్ చేస్తూ అన్నీ ఇక ప్రోగ్రామ్ అయితే నల్లపూసల ఫంక్షన్ చేయడానికైతే భాగ్యం ఇక రెడీగా ఉంటుంది కదా. ఇక రామరాజు ఫ్యామిలీని కూడా పిలవడంతో అటు ప్రేమ, ధీరజ్లు, ఇక వేదవతి తన కూతుర్లు అందరూ కలిసి ఇక అక్కడికైతే వెళ్తారు. అప్పుడు ఇక నర్మద ఇక ఆఫీస్కి వెళ్తుంది కదా రానని చెప్పేసి ఇక దారిలో అటు భాగ్యం పెనిమిటి ఇడ్లీ బోండా దోశ అమ్ముతూ ఇక నర్మదకైతే కనిపిస్తాడు. వెంటనే నర్మద సాగర్ని, సాగర్ ఒక్కసారి బండి పక్కకు పెట్టు అని అంటూ ఉంటుంది. అప్పుడు సాగర్ అయితే ఏంటి నర్మదా నీకు లేట్ అవుతుందని చెప్పావు అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడు లేదు మీకు ఒకటి చూపించాలి అందుకనే పక్కకు పెట్టంటున్నాను అని అనగానే సాగర్ బైక్ పక్కకు పెట్టేశాడు. అప్పుడే ఏంటి ఏంటి నర్మదా అని అనగానే ఇక నువ్వు ఎంతో ఇష్టపడే ఆ శ్రీవల్లి వాళ్ళ ఫ్యామిలీ గురించి బయట పెడదామనే నిన్ను ఆపమన్నాను. అక్కడ ఇడ్లీ బోండా దోశ టిఫిన్ చేస్తున్నారు చూసావు కదా, అక్కడ అమ్మేది ఎవరో కాదు శ్రీవల్లి వాళ్ళ డాడీనే, కావాలంటే నీ కల్లారా నువ్వు చూదు గని పదా అని ఇక నర్మదా అయితే అక్కడికైతే తీసుకువెళ్తుంది. నర్మదా సాగర్లు ఇద్దరూ కలిసి వెళ్తూ ఉండగా ఇక అక్కడనైతే భాగ్యం పెనిమిటి అవి అమ్ముతూ వాళ్ళ కంట పడతాడు. వెంటనే ఇక నర్మదా, చూసావు కదా సాగర్, నేను చెప్తే ఎవ్వరు కూడా నమ్మలేదు, ఇక తన నిజ స్వరూపం ఇది, వాళ్ళ కుటుంబం గురించి నాకు ఈ విధంగానే అర్థమైంది. ప్రతిసారి వాళ్ళు ఇడ్లీ బోండా వడ దోశ అని మాటి మాటికి అవే పలకరించడం నేను బాగా గమనించాను. వాళ్ళ మీద నాకు ఒక పక్క అనుమానమే ఉంది, కానీ నేను ఇక చందు బావ గారి పెళ్ళి చెడగొట్టిన దాన్ని అవుతానని ఇక వాళ్ళ గురించి చెప్పలేదు అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడు సాగర్ ఇక అవును నర్మదా, వీళ్ళ గురించి ఇప్పుడు చెప్తే ఇక నాన్న బాధపడతారేమో అని ఇక అంటూ ఉంటాడు సాగర్ అయితే. మామయ్య గారు నిజంగానే ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉంటున్నాడు. సాగర్ చందు చాలా సంతోషంగా తను అనుకున్న విధంగా పెళ్లి చేసుకున్నాడని సంతోషం ఉంది. ఇప్పుడు ఈ విషయం మామయ్య గారికి తెలిస్తే మళ్ళీ ఏమైపోతారో ఏమో అని ఇక నర్మద కూడా అనడంతో, నర్మద ఈ విషయం మనలోనే దాచుకుందాం, కానీ వాళ్ళకి తగిన విధంగా మనకి తెలిసే అన్నట్లుగా వాళ్ళకి బుద్ధి చెప్దాం అని ఎవరికి తెలియకుండా అని సాగర్ అయితే నర్మదతో చెప్తాడు. వెంటనే నర్మద, సరే సాగర్, మన కుటుంబం మంచి కోసం అయితే నేను కూడా పోరాడతాను అని నర్మద అంటూ ఉంటుంది.
ఈ విధంగానైతే ముందు మనం అక్కడికి వెళ్దాం. ఇక ఏమేమి ప్లాన్లు వేస్తుందో అందరినీ బాధ పెట్టేలా చేస్తుంది. ఆ శ్రీవల్లి వాళ్ళ అమ్మకి ఒక జలికిస్తే ఇక మన వాళ్ళ జోలికి రాదు అని నర్మద అనగానే ఇక సాగర్ అయితే సరే నర్మద పద వెళ్దాం అని ఇద్దరూ కలిసి ఇక భాగ్యం ఇంటికైతే వస్తారు. భాగ్యం ఇంట్లో ఇక ప్రేమ అనుభవం చూసి ఇక శ్రీవల్లి అయితే అమ్మోయ్ ఈ ప్రేమ అయితే ఇంట్లో నన్ను డ్యామేజ్ చేస్తుంది, ఇంట్లో అందరి ముందు తను ఒక దేవత, తను ఆ ఇంటి యజమానిలా ప్రవర్తిస్తుంది అని చెప్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే భాగ్యానికి. ఇప్పుడు ఆ ప్రేమని ఇంట్లో పని మనిషి చేస్తాను, ఇక నీ కళ్ళ ముందు నువ్వు చూసి చాలా సంతోషపడు బిడ్డ అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. ఏం చేస్తావమ్మోయ్ అని ఇక శ్రీవల్లి అనగానే చూద్దు గాని అని ఇక భాగ్యం అయితే ఆ ఇంట్లో ప్లాన్లు అయితే వేస్తుంది ప్రేమని ఒక పని మనిషిలా చేయాలని. ఇక వెంటనే కాఫీ కావాలని వలకపోసి ఇక అది తుడవడానికి నాకు నడుములు నొప్పిగా ఉన్నాయి, పని వాళ్ళు కూడా ఎవరూ లేరు అని ఇక నటిస్తూ ఉంటుంది భాగ్యం అయితే ప్రేమ ముందు. అప్పుడు ప్రేమ అలానే చూస్తూ ఉండిపోతుంది. వెంటనే భాగ్యం, అమ్మ ప్రేమ నేను ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు, కొంచెం ఇది క్లీన్ చేస్తావా, అందరూ చుట్టాలు బంధువులు ఉన్నారు కాబట్టి వాళ్ళంతా ఏమనుకుంటారో అని ఇక భాగ్యం అంటూ ఉంటుంది. నేను చేదును కానీ నాకు నడుముల నొప్పమ్మా, నువ్వు చేయనంటే చెప్పు నేనే చేసుకుంటాను అని భాగ్యం నటిస్తూ ఉంటుంది ఇక ప్రేమ ముందు. అప్పుడు ప్రేమ సరే పిన్ని గారు నేను ఇది తుడుస్తాను అని ఇక క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే అదే సమయానికి అక్కడికి ధీరజ్ వస్తాడు. ఇదేంటి ప్రేమేంటి, ఆ ఇల్లు తుడవడం ఏంటి అని ఇక వెంటనే ధీరజ్ చాలా ఆవేశంతో ప్రేమ దగ్గరికి వెళ్తాడు. ఏంటి ప్రేమ ఏం పని చేస్తున్నావు అని ధీరజ్ అంటూ ఉంటాడు. నువ్వేమీ తప్పు పడకు వాళ్ళ గురించి. ఇక పిన్ని గారు ఇక తనకి నడుములలో నొప్పి అని ఈరోజు క్లీన్ చేయడానికి పని వాళ్ళు ఎవరు రాలేరని చెప్పడంతో ఈ పని చేస్తున్నాను, ఊరుకో ధీరజ్ ఇక్కడ గొడవ చేయకు అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే ధీరజ్తో. అప్పుడు ధీరజ్ సరే ప్రేమ ఇక చాలు కానీ దాన్ని వదిలేసేయ్ అని ఇక ఇక క్లీన్ చేసిన తర్వాత ఇక ధీరజ్ ప్రేమను తీసుకొని పక్కకు వెళ్తాడు. అప్పుడే ప్రేమని అలా చేసిన ఇక నర్మద సాగర్లు చూసి ఇక నర్మద అయితే నా చెల్లినే పని చేపిస్తారా, మీ అంతు చూస్తా, మరోసారి మా కుటుంబంపై చులకనగా చూస్తే ఇక నీకు బుద్ధి వచ్చేలా ఇప్పుడు చేస్తేనే ఇక నువ్వెప్పుడు చూడవలా అని ఇక నర్మద అయితే పిండి గారు ఒకసారి పక్కకు వస్తారా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటమ్మా నువ్వు ఆఫీస్ పని ఉందని వెళ్ళావని అన్నారు అని అంటూ ఉంటుంది ఇక భాగ్యం అయితే. అప్పుడే ఇక నర్మదని వేదవతి కూడా ఏంటమ్మా ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు మీకు ఈరోజు ఆఫీస్ ఉందన్నారు మరి ఇలా వచ్చారేంటి అని అంటూ ఉంటుంది వేదవతి అయితే.
లేదత్తయ్య గారు, మీ అందరూ ఇలా ఉండడం నాకు కూడా చూడాలనిపించింది, అందుకే వచ్చాను అని ఇక నర్మద అయితే కవర్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సరే అని ఇక అంటూ ఉంటారు. వెంటనే పిన్ని గారు ఒక్కసారి బయటికి వస్తారా అని ఇక నర్మద అయితే భాగ్యాన్ని తీసుకొని బయటికి వెళ్తుంది. అప్పుడే ఏంటమ్మాయి అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. పిన్ని గారు మీ హద్దుల్లో మీరు ఉండండి, మీ చరిత్ర నాకు తెలుసు, మీరు కోటీశ్వర్లు, ఇదంతా నాకు అంత డ్రామా అని కూడా తెలుసు, మీరేమీ కోటీశ్వర్లు కాదని, మీకు అసలు ఇల్లే లేదు, మీరు ఇడ్లీ బోండా అమ్ముకుంటూ వీధి వీధి తిరుగుతారంతా నాకు తెలుసు, కానీ నా చెల్లిని ప్రేమని ఈరోజు ఇక పని మనిషిలా చేశావు, అలా నేనైతే ఊరుకొని చెప్తున్నా, మరోసారి ఇది రిపీట్ అయితే మా ఇంట్లో మీ కుటుంబం గురించి నిజమంతా బయటపడుతుంది, అప్పుడు నీ చెంప చెల్లు అనిపిస్తారు, నీ కూతుర్ని ఇంటి బయట పెడతారు అని నర్మద ఒక వార్నింగ్ అయితే ఇస్తుంది భాగ్యానికైతే. అప్పుడే భాగ్యం షాక్ అయిపోతుంది. ఏంటమ్మోయ్ ఈ విషయం నీకెలా తెలుసు అని భాగ్యం కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడు నర్మద ఇక మీ మీ ఆయన రోడ్డుపై ఇడ్లీలు దోశలు అమ్ముతుంటే నేను చూసానులే, కానీ నువ్వు మాత్రం ఎక్స్ట్రాలు చేస్తే మమ్మల్ని బాధ పెట్టాలనో చూస్తే మాత్రం నేను ఊరుకోను, మేమున్నంతసేపు నువ్వు ఒక పని మనిషిలా మాకు పనులు చేస్తూ ఉండాలి, అలా అయితేనే నీ గురించి బయట పెట్టను, లేకపోతే ఇంతమంది ముందు నీ గురించి బయట పెడతాను అని ఇక నర్మద వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు ఇక భాగ్యమైతే నన్ను క్షమించమ్మా, ఇక నా గురించి బయట పెట్టకమ్మా, నా కూతురు జీవితం ఖరాబ్ అయిపోతుంది, ప్లీజ్ అమ్మా అని కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక భాగ్యం అయితే ఇక నర్మదది. ఇక పిన్ని గారు మీరు జాగ్రత్తలో ఉంటే నేను కూడా ఏమీ చేయను అని నర్మద చెప్పగానే ఇక భాగ్యం అయితే ఇక నర్మదలో ఒక చేతికి ఒక బొమ్మలాగా నర్మద అయితే ఆడిస్తూ ఉంటుంది భాగ్యాన్ని అయితే. ఇక నర్మదకి సాగర్కి అయితే అసలు నిజం తెలిసిపోయింది. వాళ్ళ నాన్న బాధపడతాడని ఈ నిజాన్ని బయట పెట్టకుండా దాచాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఇంటికి వెళ్ళగానే చందు వాళ్ళ ఇక అక్క వాళ్ళు ఉంటారు కదా, ఇక ఇక చందు వాళ్ళ అక్కకి ఒక నగ ఇవ్వడం, ఎప్పుడు ఆడపడుచు కట్నం ఆడపడుకు కట్నం అని అడుగుతూ ఉంటే ఇక శ్రీవల్లి తెలుసుకోకుండా గమనించుకోకుండా తన నకిలీ నెక్లెస్ ఇవ్వడంతో ఇక దాన్నే చూసుకుంటూ కూర్చుంటుంది. అప్పుడే ఇక వెంటనే తనకి ఒక ఆలోచన వస్తుంది చందు వాళ్ళ అక్కకైతే. వెంటనే ఈ నెక్లెస్ను తీసుకువెళ్ళి దీనికి ఎంత ఖరీదవుతుందో ఇక అక్కడికి వెళ్ళి ఇక బంగారం షాప్లో అడిగితే బాగుంటుంది కదా సేటు దగ్గర అని ఇక అనుకొని వెంటనే చందు వాళ్ళ అక్క ఇక బంగారం షాప్కి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక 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 చందు వాళ్ళ అక్కని చూసి మీరు రామరాజు కూతురు కదా అని అంటూ ఉంటాడు. అవును నేను రామరాజు కూతుర్నే, ఇక నా దగ్గర ఒక నెక్లెస్ ఉంది, ఇది ఎంత ఖరీదుని చేస్తుందో చెప్పగలరా అని ఇక ఆ నగని తీసి ఇక సేటుకైతే ఇచ్చేస్తుంది. అప్పుడే ఆ సేటు ఆ నగను పరిశీలించి వా ఇది నకిలీ నగమ్మ, ఇది బంగారంది కాదు అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది చందు వాళ్ళ అక్క అయితే.
ఏంటి సేటు గారు ఏం మాట్లాడుతున్నారు? ఇది నాకు ఆడపడుచు కట్నంగా మా తమ్ముని భార్య ఇచ్చింది, ఇప్పుడు ఇది నకిలీది అంటున్నారేంటి? వాళ్ళ అమ్మ వాళ్ళంతా ఇదే నగలు పెట్టారు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు సేటు అయితే. అప్పుడే ఇక తనైతే ఏంటి సేటు గారు ఇది నకిలీ నగనా అని అనగానే అవునమ్మా ఇది నకిలీ నగ, ఇది బంగారం కాదు అని అనగానే వెంటనే ఇక ఆ నెక్లెస్ని తీసుకొని ఇక చందు వాళ్ళ అక్క అయితే ఇంట్లో అరుస్తూ ఉంటుంది. అప్పుడే హాల్లోకి రామరాజు, శ్రీవల్లి, చందు, సాగర్, నర్మదా, ప్రేమ, ధీరజ్ అందరూ అక్కడికి వస్తారు. అప్పుడే ఏంటే ఏం జరిగింది, మళ్ళీ ఏం గొడవ తెచ్చావు అని వేదవతి తన కూతుర్ని అడుగుతూ ఉంటుంది. ఏందమ్మా ఈ ఇంట్లో నేను ఒక పని మనిషినా, నాకు నకిలీ నగ ఇచ్చి నక్లెస్ బంగారం అని చెప్పారు అని అంటూ ఉంటుంది ఇక తనైతే. అప్పుడే వేదవతి ఏంటే నీకు నకిలీ నగలు ఇవ్వడం ఏంటి నక్లెస్ అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అవునమ్మా నాకు ఆడపడుచు కట్నం ఇయ్యాలని నేను పెద్దోని భార్యను అడిగితే శ్రీవల్లి నాకు ఈ నగ ఇచ్చింది, ఇది తీసుకువెళ్ళి సేటును అడిగితే ఇది బంగారం కాదు నకిలీ అన్నారు. ఒక్కసారే షాక్ అయిపోయినానమ్మా, అసలు నన్ను ఏమనుకుంటున్నారు ఇంట్లో అని అంటూ ఇక రామరాజు కూతురైతే అప్పుడే ఏంటమ్మా ఏంటి నకిలీ నగేంటి ఏంటి శ్రీవల్లి అని అనగానే ఒక్కసారే శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇక అవి మొత్తం తీసుకురామని చెప్పడంతో వెంటనే ఇక భాగ్యం అవి మొత్తం తీసుకొని అక్కడికి వస్తుంది. అవన్నీ గిల్టీ నగలని ఇంట్లో అంతా తెలుసుకుంటారు. అయితే ఇవన్నీ కొన్నవి పెట్టి బంగారం అని చెప్పి మమ్మల్ని మోసం చేస్తారా, అయినా మీకు డ కోటీశ్వర్లని చెప్పారు, మరి కొన్నవన్నీ ఎందుకు పెట్టారు అని అంటూ ఉండగా అప్పుడే ఇక ఇదే మంచి సమయం అని నర్మద అయితే నిజాన్ని బయట పెడుతుంది. వెంటనే ఆ నక్లెస్ ద్వారా నిజం తెలుసుకున్న రామరాజు ఇక భాగ్యం చెంప పలగొట్టి ఇక మమ్మల్ని మోసం చేస్తావా, ఇక నీ కూతురు ఇక నా ఇంటి కోడలు కావాలని ఇంత మోసం చేస్తావా అని ఇక రామరాజు అయితే ఇక వాళ్ళ అంతైతే చూశాడు. ఈ విధంగానైతే ఇక ఇక తన రామరాజు కూతురు ద్వారా తనకిచ్చిన నక్లెస్ ద్వారా ఇక భాగ్యం కుటుంబం గురించి నిజమైతే తెలుసుకోరు తెలుసుకుంటారు ఇంట్లో వాళ్ళంతా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.